Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చినటువంటి సంఘమంతటికి, ప్రత్యేకంగా స్త్రీల సమాజం వారికి ప్రభునామంలో వందనాలు చెల్లిస్తున్నాము. సమయం అయింది కనుక మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయచేసి అందరూ లేచి నిలబడినట్టయితే ప్రార్థనాపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, క్రీస్తు యేసునందు మమ్మల్ని అతిమిక్కిలుగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, అన్ని నామముల కంటే పైనామము ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామాన్ని ధరించినవాడా, నీ నామానికే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ ఉచితమైన కృపలో నా ప్రభా దీనులమైనటువంటి మమ్మల్ని ప్రభా యేసుక్రీస్తు బిడ్డగా మమ్మల్ని తీర్చిదిద్దినందుకే నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మరి ప్రభా మా పట్ల మీరు చేసినటువంటి నాయన ఈ రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభా నీకు స్తుతి వందనాలు స్తోత్రాలు చెల్లించడానికి నా తండ్రి, మరి ప్రభా ప్రత్యేకంగా స్త్రీలకు మీరు అనుగ్రహించినటువంటి ఈ యొక్క సహవాసం కొరకు నా తండ్రి నీకు అనేకమైన వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గడిచినటువంటి దినములన్నీ క్షేమకరమైనటువంటి దినములు, ఆశీర్వాదకరమైనటువంటి దినములు మాకు అనుగ్రహించి నాయన సజీవ లెక్కలో ఉంచిన దేవానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నా తండ్రి ఈ కార్యక్రమానికి తోడుకొని వచ్చినటువంటి నా బిడ్డలందరి కొరకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంకా మార్గంలో ఉన్నవారిని సకాలమునకు తోడుకొని వచ్చి నా తండ్రి మా మధ్యలో చేరినైనా మేమందరము కలిసి నేను స్తుతించుటకు సహాయం చేయమని ప్రార్థన చేయుచున్నాను దేవా. నా ప్రభా మరి తండ్రి నా దేవా ఈ సమయంలో నా ప్రభా కార్యక్రమం నడిపించున్నాను, నీ స్వాధీనంలో ఉంచుకున్న తండ్రి. కార్యక్రమంలో పాల్గొనే ప్రతి బిడ్డని కూడా అభిషేకించమని ప్రార్థన చేసుకుంటున్నాను. వాక్యము కిందే ఉపదేశించనైనటువంటి నీ దాసురాలను ప్రభా నీ చేతికి సమర్పించుకుంటున్నాం తండ్రి. దేవా మరి సమస్తము మర్యాదగా క్రమంగా నీ నామ మహిమార్థంగా జరుగుటకు సహాయం చేయి తండ్రి. కేవలం ప్రభా మమ్మల్ని రక్షించిన మా రక్షకుడికే మహిమ కలిగినట్లుగా ఈ కార్యక్రమం ఆది నుండి అంత్యం వరకు నా ప్రభా నీ కృప తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. బిడ్డలు భయంకరమైన వాతావరణంలో మా తండ్రిని వస్తుండగా వారికి క్షేమం దయచేయమని ప్రార్థన చేసుకుంటూ మమ్మల్ని రక్షించి విమోచించి మా కొరకు ప్రాణం పెట్టిన నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మనం అదే రీతిగా లేచి నిలబడి ఉండగా మరి మొదటి కీర్తన ద్వారా దేవుని నామాన్ని మహింపరుద్దాం. యెహోవాను గానము చేసేదము అనేటువంటి పాట ద్వారా మనం అందరూ చప్పట్లు కొట్టుతూ సంతోషముగా దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని సంతోషంగా ఈ దేవుని ఆలయంలో గడపడానికి మనం అందరం హృదయపూర్వకంగా దేవుణ్ణి ఘనపరుద్దామండి.
దేవునికి స్తోత్రం. యెహోవాను గానము చేసేదము ఏకముగా కూడి అనే పాట ద్వారా దేవుని మనం స్తుతిద్దాం. యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే, ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయనే దేవుడు మనకు. యుద్ధ శూరుడే యెహోవా, నా బలము నా గానము. యుద్ధ శూరుడే యెహోవా,
నా బలము నా గానము, పితరుల దేవుడు, ఆయన పేరు యెహోవా, యెహోవాను గానము చేసెదము ఏకముగా, మనకు రక్షకుడాయనే, ఆయనను
నా
పాడెదము,
ఆయనను వర్ణించెదము, ఆయనే దేవుడు మనకు.
వేల్పులలోని
సముడెవడు
పరిశుద్ధ
మహనీయుడా,
వేల్పులలోని
సముడెవడు పరిశుద్ధ మహనీయుడా, అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు? అద్భుతమైన పూజ్యుడా, నీ వంటి వాడెవడు? యెహోవాను గానము చేసెదము ఏకముగా,
మనకు రక్షకుడాయనే, ఆయన మహిమ పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయనే దేవుడు మనకు.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. ఈ సమయంలో సహోదరి ధనలక్ష్మి గారు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం అంతయు దేవుని నామ మహిమార్థంగా జరిగినట్లుగా ప్రార్థనలో మరి ప్రార్థన చేయవలసిందిగా ఆమెను మనవి చేస్తున్నాను.
అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నిత్య నివాసి, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకునిచున్నాము నాయన. ఇదే నాన్న సమయాన్ని బట్టి మీకు ఏలాది వందనాలు, స్తోత్రములు నా ప్రభువ. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన ఆయన నీ సన్నిధానానికి చేర్చిన ప్రభువ, నిన్ను స్తుతించుకున్నటకు, నిన్ను మహిమపరచుటకు, నిన్ను ఘనపరచుటకు మీరు ఇచ్చిన కృప అతిశయమును బట్టి మీకు ఏలాది వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకునిచున్నాము నాయన. ఇదిగో నాయన కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మధ్య మార్గంలో ఉన్న వారిని సకాలంలో తోడుకుని వచ్చిన ప్రభువ నీ సన్నిధానంలో నిలబెట్టమని అడుగుచున్నాము నాయన. నీకు స్తోత్రములు, వందనాలు. ఇది నా ప్రభువ మాట్లాడుతున్న నాయన, నడిపిస్తున్న నీ సేవకురాలను బట్టి నీకు ఏలాది వందనాలు, స్తోత్రములు నాయన. నీ ఆత్మజ్ఞానంతో ప్రభువ ఆమెను నింపిన ప్రభు ఏ రీతిగా నడిపించాలో ప్రభు తగిన జ్ఞానము నాకు దయచేయమని అడుగుచున్నాను నాయన. నీకు స్తోత్రములు. నీ వాక్యమిత్రైన నీ బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. ఆ బిడ్డను బట్టి మీకు ఏలాది వందనాలు. ఆమె నోటుకు నోరేయండి ప్రభువ. మీరు ఆమెతో మాట్లాడిన ప్రభు మంచి వర్తమానం మాకు దయచేసిన ప్రభు, దాని ద్వారా మేము తృప్తి పొందుటకు మీ సహాయమును కృపను దయచేయమని నాయన. ఎన్నికలేని పాపని నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకునిచున్నాను తండ్రి.
ఆమేన్. ఈ సమయం సాక్ష్యములకు సమయం అండి. దేవుని నామములో మరి ఎవరైనా సాక్ష్యం చెప్పాలని ఆశ కలిగి ఉంటే దయచేసి ముందుకు వచ్చి 2-3 నిమిషాలు మించకుండా మరి దేవుడు మీ పట్ల చేసినటువంటి మేళ్ళని జ్ఞాపకం చేసుకొని సాక్ష్యం చెప్పాలని ఈ సమయాన్ని మీకు అందిస్తున్నానండి. ఎవరూ లేనట్లయితే బైబిలు పాఠ్యభాగము సహోదరి కవితా జవిరావు.
పరిశుద్ధాత్మ దేవుడా, నీ పరిశుద్ధమైన నామానికే స్తుతి స్తోత్రాలు తండ్రి నాయన. మరి ఎవరైతే నాయన నీ వాక్యం వివరించి ఉన్నారో ప్రభా నా తండ్రి, ఆ దాసురాలికి నాయన ఏడంతల ఆత్మ దయచేయి ప్రభా స్తోత్రము నాయన. నాకు మాకు కావలసిన నాయన సమృద్ధమైన ఆహారం మాకు దయచేసి నాయన, ఒట్టిగా వచ్చిన వారు నా తండ్రి నిండుతో నింపమని ప్రభా నా తండ్రి నాయన. ప్రభా ఇదిగో తండ్రి, స్త్రీల సహవాసంలో నాయన ఇంకా ఎందరైతే నాయన నా ప్రభా రక్షణ లేకుండా ఉన్నారో ప్రభా నా తండ్రి నాయన, మరి నీ రక్షణతో నా తండ్రి వాక్యానుసారంగా నింపబడటానికి నాయన నీ కృపను అనుగ్రహించమని నాయన, ఈ మందిరాన్ని నూతన ఆత్మలతో నింపమని ప్రభా స్తోత్రము నాయన. నీకు నా స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ నాయన ఈ స్తుతి ప్రార్థన నీకే సమర్పించుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. ఈ సమయంలో మనం అందరం లేచి నిలబడి దేవుని నామాన్ని మహింపరుద్దామండి. ప్రత్యేక దయచేసి అందరు లేచి నిలబడవలసిందిగా మనం చేసుకుంటున్నాను. ఆరాధన అయిన తర్వాత మహిమ ఘనతకు యోగ్యుడు అర్హుడు అనేటువంటి పాట ద్వారా దేవుణ్ణి మహింపరుద్దాం. ప్రత్యేకంగా అందరూ దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించండి. దేవుడు మన పట్ల చేసినటువంటి రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు సజీవ లెక్కలో ఉంచి దేవుని సన్నిధానంలో నిలబెట్టినటువంటి విధానాన్ని బట్టి దేవుణ్ణి మహింపరచండి. దేవుడు మనకిచ్చిన ఆయుష్ కొరకు, ఆరోగ్యం కొరకు కృతజ్ఞత కలిగిన హృదయంతో ప్రభువును మనం ఆరాధిద్దామండి.
మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, అన్ని నామముల కంటే ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామాన్ని కలిగిన వాడా, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు ఆరోపించుకుంటున్నాను ప్రభా. నమ్మకమైనటువంటి దేవుడు నా తండ్రి, సత్యస్వరూపి, ఆత్మస్వరూపి, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మహిమ కలిగినటువంటి దేవా, నీకు స్తోత్రాలు. ఉన్నత పరిశుద్ధ స్థలముల్లో నివసించేవాడా, నీకు స్తోత్రాలు. మహాగణుడు, మహోన్నతుడు తండ్రి, నీకు స్తోత్రాలు. రాజుల రాజువు, ప్రభువుల ప్రభువు నా తండ్రి, నీకు స్తోత్రాలు. నీతిమంతుడు, నిందారహితుడు, పాపులలో చేరక ప్రత్యేకించబడిన ప్రధాన యాజకుడా, మాకు సరిపడినవాడా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటాం తండ్రి. సమీపింపరాని తేజస్సులో నీ ఒక్కడు మాత్రమే వసిస్తూ అమరత్వం కలిగిన వాడా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దావీదు వేరుతుడైన యూదా గోత్రపు సింహమైన వాడా, నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం. మొదటివాడా, కడపటివాడా, నీకు స్తోత్రాలు. ఆది అంతము లేని వాడా, నీకు స్తోత్రాలు. అల్ఫా ఒమేగా అయిన వాడా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటాం తండ్రి. సృష్టి యావత్తును నోటి మాట ద్వారా కలుగు చేసినటువంటి సృష్టికర్త, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంత మక్క వైభవము కలిగిన తండ్రి, తండ్రితో నుండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోక నా తండ్రి, దీనులము దౌర్భాగ్యము ఎందుకు పనికి రాకుండా పాపములతో అపరాధములతో చచ్చిన స్థితిలో ఉన్నాం ప్రభా నా తండ్రి. మా ఎడల ఎవరు కరుణించక ఉండుట మీరు గమనించి నా ప్రభా, మీరే మీ యొక్క కుమారుణ్ణి మా కొరకు నా తండ్రి రిక్తునిగా ఈ లోకానికి ఇచ్చి నా తండ్రి, ఆయన ద్వారా నా ప్రభా మీరు మాకు అనుగ్రహించినటువంటి నా తండ్రి నాయన రక్షణ భాగ్యము కొరకు మీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఎక్కడో ఉండవలసినటువంటి మమ్మల్ని ప్రభా నా తండ్రి నీ సన్నిధానములో మా తండ్రి సహవాసముగా చేర్చారు, మీకు వందనాలు చెల్లించుకున్నాం. పరలోక రాజ్యమునకు ఎత్తబడే సంఘములో సమూహములో మమ్మల్ని చేర్చి నా ప్రభా ఆత్మీయ ద్వారా మమ్మల్ని బలపరుస్తున్న దేవానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ఎడల మీకున్నటువంటి కృప కొరకు, దయ కొరకు, ప్రేమ కొరకు, జాలి కొరకు మీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం. నిత్యము మా కొరకు నా తండ్రి తండ్రి కృపార్శమున కూర్చొని విజ్ఞాపన చేయించిన మా విజ్ఞాపన కర్త నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇంత గొప్ప కార్యములు చేసి మమ్మల్ని ఈ స్థితిలో ఉంచిన ప్రభా మా మోట నీ యొక్క స్థుతులను ఉంచిన దేవా నీ కృతజ్ఞతలు చెల్లించుకో. ఈ స్తుతి ఆరాధన నా ప్రభు అయిన యేసునామములో హృదయపూర్వకంగా నీ పాదములకు జిహ్వా ఫలములు సమర్పించుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము అనే పాట ద్వారా దేవుని మనం ఆరాధన చేద్దాం ప్రియులారా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము.
సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, మన్నాను కురిపించినావు.
యేసయ్య నామమున తండ్రి, ఆమేన్. ఈ యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే వీరందరూ రక్షణయను స్వాస్థ్యం పొందబోవు వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అని దేవుని వాక్యంలో అపోస్తలుడైన పౌలు హెబ్రీయుల సంఘానికి రాస్తూ చెప్తున్నారు కదండి. ఇక్కడ ఈ యొక్క వాక్యాన్ని కనుక మనం చదివినట్లయితే ఇది ఎవరి గురించి చెప్తున్నారంటే దేవదూతల గురించి చెప్తున్నారనమాట. మనం పై వచనాల్లో చూసినట్లయితే మనకు అర్థమవుతుంది యేసుప్రభు గారికి దేవదూతలకి ఉన్న ఒక వ్యత్యాసం గురించి దేవాదేవుడు పౌలు గారి ద్వారా వివరిస్తూ దేవదూతల గురించి ఏమని చెప్తున్నారంటే, దేవదూతలు వీరందరూ కూడా ఎవరైతే రక్షణ అని స్వాస్థ్యం పొందుకుంటారో వారందరికీ పరిచారం చేయుటకై పంపబడిన ఆత్మలు కారా అని చెప్తున్నారండి. అంటే దీని అర్థం ఏంటండి, ఎవరైతే రక్షణ పొందుకుంటారో వారికి పరిచారం చేయుటకై పంపబడిన వారు ఎవరంటండి, దేవదూతలు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మనం ఒకసారి చూసుకున్నట్లయితే కీర్తనలు 91వ అధ్యాయము 11, 12 వచనాల్లో ఏమని వ్రాయబడి ఉంటుందంటే, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తు పట్టుకుందురు అని ఉంటుందండి. దేవాదేవుడు ఇక్కడ ఏమని సెలవిస్తున్నారండి, మన మార్గాలన్నింటిలో కూడా మనల్ని కాపాడటకు ఎవరికి ఆజ్ఞాపించారంటండి, దూతలకి ఆజ్ఞాపించారు. మన పాదాలకు రాయి తగలకుండా, అంటే మనం ఏ సందర్భంలో కానీ మనం ఏ సమయంలో ఏ పని చేసినా, మనం ఎక్కడికి వెళ్ళినా, మనం ఏం చేసినా కానీ మన పాదములకు రాయి తగలకుండా మనల్ని వాళ్ళ చేతుల మీద ఎత్తు పట్టుకుంటారంటండి. ఎవరు మనల్ని కాపాడడానికి దేవుడు అనుగ్రహించారండి? దేవదూతల్ని మనకి తోడుగా ఉండి మనల్ని కాపాడటానికి. మనం ఎప్పుడైనా పడిపోతుంటే, మనం త్రూలిపోతుంటే, తొట్టిల్లిపోతుంటే, అంటే ఈ యొక్క లోకానుసారంగా కాదండి, మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా మనం ఎప్పుడైనా పడిపోతున్నప్పుడు, తూలిపోతున్నప్పుడు తన యొక్క దూతల ద్వారా మనతోటి దేవుడు ఏం చేశాడు, మనకి పరిచారం చేయడానికి పంపించి ఉన్నాను అని చెప్తున్నారండి దేవదూతల గురించి. అయితే నా యొక్క వాక్యం ఇది కాదు, కానీ దాని ముందు చూసినట్లయితే దేవాదేవుడు ఏమని సెలవిస్తున్నారంటే తన భక్తుడి ద్వారా రక్షణయను స్వాస్థ్యము. ఏంటండి రక్షణయను స్వాస్థ్యం? అందరూ ఒకసారి చెప్పండి, రక్షణను స్వాస్థ్యం అంటండి. అంటే దేవుడు మనకి రక్షణను ఏ విధంగా అనుగ్రహించారండి? ఒక స్వాస్థ్యంగా అనుగ్రహించారు. దేవదూతలు మనకు కాపుదల ఉంటారు. ఎప్పుడు మనము రక్షింపబడినప్పుడు దేవాదేవుడు ఈ యొక్క రక్షణని మనకు ఎలా అనుగ్రహించారంటండి, ఒక స్వాస్థ్యంగా అనుగ్రహించారంటే అది ఒక ఇన్హెరిటెన్స్ అనమాట. ఇంగ్లీష్ బైబిల్లో ఏమని రాసిందంటే హైయర్స్ ఆఫ్ సాల్వేషన్ అని రాసిందండి. అంటే ఆ యొక్క రక్షణ పొందుకోవడానికి మనల్ని దేవాదేవుడు ఏ విధంగా పిలిచాడంటండి, వారసులుగా పిలిచారంటండి. ఎవరైతే నమ్మి బాప్తిస్మం పొంది రక్షణ పొందుకుంటారో వారందరూ ఎవరంటండి, దేవుని యొక్క కుమారులు, కుమార్తెలు, దేవుని యొక్క వారసులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. దేవుడు ఏమని కోరుకుంటున్నాడండి, అందరూ రక్షణ పొందాలి అని కోరుకుంటున్నాడు కదండి. అందరూ, ఏ ఒక్కరూ నశించుట దేవుని యొక్క చిత్తము కాదు, అందరూ కూడా రక్షణ పొందాలని కోరుకుంటున్నారు. మనల్ని ఈ యొక్క రక్షణ పొందుకోవడానికి దేవాదేవుడు ఏ విధంగా పిలిచారంటండి, వారసులుగా పిలిచారంటండి. ఒకసారి దేవుని వాక్యం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4 నుంచి 7 వచనాలు చదువుకున్నప్పుడు, అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కాదు, కుమారుడవే. కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడవు. దేవుడు మనల్ని ఎందుకు రక్షించుకుంటున్నారంటే, దేవుడిని మనం పిలుచుకున్న దేనికంటే ఆయన యొక్క వారసులంగా ఉండటానికి. మనకి దేవుడు అనుగ్రహించిన గొప్ప ధన్యత అండి, ఎవరికి లేని ధన్యత దేవుడు మనకి ఏమనుగ్రహించారంటే, ఆయనంట మనము అబ్బా తండ్రి అని, నాయన తండ్రి అని మొరపెట్టుకునే గొప్ప కృపను దేవుడు మనకి అనుగ్రహించాడంటండి. ఆ యొక్క కృపను అనుగ్రహించి మనల్ని ఏ విధంగా చేసుకుంటున్నారండి, దేవుడు తన యొక్క వారసులుగా చేసుకుంటున్నారండి. వారసులు.